హాయ్ అండి, welcome to my channel. అందరికీ సాయిరామ్. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. ఒక మంచి మాట చెప్పాలనుకుంటున్నాను. కొన్నిసార్లు వాదించి బాధపడడం కన్నా తప్పు నాదేనని మౌనంగా ఉండడం చాలా మంచిది అని నా ఉద్దేశం. మరి మీ ఉద్దేశం ఏంటి? కామెంట్ చేయండి. ఇప్పుడు చూడండి, ఆది ప్రకారంగా టాప్ కటింగ్ చూపిస్తున్నాను. ఫస్ట్ నాలుగు పేటల క్లాతు ఒక టూ మీటర్స్ తీసుకోవాలండి. చిన్న సైజు అయితే మీటర్న్నర అయితే సరిపోతుంది. అది నాలుగు పేటలు వేసుకోవాలి. వేసుకున్నాక ఆది ప్రకారంగా ఆది దానిపైన డ్రెస్ వేసుకోవాలి కరెక్ట్గాని. వేసుకున్నాక స్టార్టింగ్ అయితే మెడ గీసుకోవాలండి. మెడ డాట్స్ పెట్టుకోవాలి. తర్వాత సంకల దగ్గర చిన్న డాట్ పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి ఖర్చులు ఉంటాయి కదా, ఆ ఖర్చుల దగ్గర కూడా కొంచెం ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఈ ఏంటంటే మనం కొన్న డ్రెస్సులకి ఖర్చు ఎక్కువ ఉండదు, దానివల్ల మనం దీనిలో కొంచెం ఖర్చు ఎక్కువ తీసుకోవాలి. మనం కుట్టుకున్నది ఎప్పుడైనా కావాలంటే విప్పుకోవడానికి బాగుంటుంది. స్టిచ్చింగ్ టైట్ అయితే స్టిచ్చింగ్ చూసారా, అలాగే తీసుకొని బండ గుర్తులతో చూపిస్తున్నాను చూడండి, మీకు తెలియాలని. ఇది కలర్గా ఉంది కదా డ్రెస్సు, దానివల్ల అలా గీసుకోవాలండి. గీసుకున్నాక కరెక్ట్గా కింద కూడా ఒక టూ ఇంచెస్ మాత్రం ఎక్కువ తీసుకోవాలి. మనం ఆది కంట ఒక టూ ఇంచెస్ తీసుకోవాలి. మెడ పై మెడ వెనక మెడ పై మెడ కూడా అలా గీసుకోవాలి. అలా గీసుకొని రెడీ చేసి పెట్టుకోవాలండి. నాలుగు పేటలు పెట్టడం మాత్రం మర్చిపోకూడదండి. ఇలా తీసుకుంటే టాప్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి, చాలా బాగుంటుంది కూడా. కటింగ్ కూడా మంచిగా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు కటింగ్ చేస్తున్నాను. ఫస్ట్ మాత్రం సంకల దగ్గర కట్ చేయాలండి. అవి కట్ చేసిన తర్వాత ఇంకా అలా కొంచెం కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. మెడ మాత్రం ఎప్పుడు కూడా ముందు కట్ చేయకూడదు అనమాట. ముందు మెడ కట్ చేయకూడదు ఎప్పుడు కూడా. ఇదంతా కట్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మెడ కట్ చేసుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్ ఎలా కట్ చేస్తున్నాను చూడండి, నేను ఎలా చేస్తున్నాను ఒక మా దాని తర్వాత మెడ కట్ చేసుకోవాలి. మెడ ఎలా కట్ చేసుకోవాలంటే ఏమైనా తక్కువ ఎక్కువ ఉన్నా దాన్ని సరి చేసుకోవాలి. చేసుకున్నాక చాలా ఈజీ అండి. ఇలా కొలతలతోటి ఇలా చేసుకున్నా ఎలాగైనా కుట్టేయచ్చండి.
ఇప్పుడు ఫస్ట్ వెనక మెడ కట్ చేసుకోవాలి. తర్వాత లోపల నుంచి ఒక భాగం తీసి తీయాలి, కొంచెం తీసేసి అప్పుడు ముందు ముందు మెడ సరి చేసుకొని క్లాత్ని సరి చేసుకొని పర్ఫెక్ట్గా పెట్టుకొని అప్పుడు మెడ కట్ చేయాలన్నమాట. ఫ్రెండ్స్, అది వీ నెక్ వస్తుంది, వి టైప్ వస్తుంది అనమాట, ముందు మెడ అనమాట అది. అలా కట్ చేసుకున్న తర్వాత చూసారా ఫ్రెండ్స్, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేసింది. మె మనం కుట్టేటప్పుడు మెడకి క్రాస్ ముక్కలు కూడా తీసుకోవచ్చు, ఇలా కూడా తీసుకోవచ్చండి. ఇలా కూడా తీసుకొని కుట్టడం వస్తే పర్ఫెక్ట్గా కుట్టేసుకోవచ్చు, బాగానే బాగానే ఉంటుంది. ఓకేనా? చూడండి మెడ ఇప్పుడు నేను కట్ చేశాను కదా, ఆ మెడ దీనికి పెట్టుకోవాలి. సర్జ్ చేసుకొని పెట్టుకొని ఇలా వెనక నుంచి పెట్టాలి. పెట్టి దానికి కుట్టిన తర్వాత తిరిగేసుకోవాలండి. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను, ఓకేనా? చూడండి హ్యాండ్ కటింగ్ చూపిస్తున్నానండి. ఆది ప్రకారంగా హ్యాండ్ కటింగ్ తీసుకొని అది కూడా ఆది ప్రకారంగా తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి, ఎక్కడ తేడా రాదు. నేనైతే చాలా కుడతాను, ఎప్పుడు ఏం తేడా రాలేదండి. బయట వాళ్ళు కూడా స్టిచ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? హ్యాండ్ కటింగ్ ఇలా చేసుకోవాలండి. నెక్స్ట్ వీడియోలో మీకు స్టిచ్చింగ్ చూపిస్తానండి, ఓకేనండి. చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్ నా ఛానల్ నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. Okay friends, thank you so much నా ఛానల్ చూస్తున్న.